నమస్కారం. మనం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లాలోని చొప్పదండి మండలంలోని కాట్నమ్మపల్లిలో ఉన్నాం. మరి 100 రోజుల పనిలో ఆ అలుపు సొలుపు లేకుండా ఒక పాటలు పాడుకుంటా మనకి ఇక్కడ ఒక అమ్మ ఉంది. అమ్మ, నీ పేరు ఏం పేరు? చొప్పదండి లచ్చమ్మ. ఇప్పటికి మనకు ఒక 70 నుంచి 75 ఏళ్ళు ఉన్నప్పటికీ కూడా చాలా యాక్టివ్గా, అంటే ఒక చురుకుగా పనిచేయడం జరుగుతూ ఉంది. ఆమె పనికి ఒక 18 ఏళ్ళ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఊళ్ళో కూడా ఒక ఆదర్శము. పనికి రానప్పుడు కూడా తప్పకుండా అందరు పనికి రావాలి అనే ఉద్దేశంతో ఉంది. ఈ అమ్మ కళాకారురాలు. ఈ అమ్మ దగ్గర ఒక 2-3 పాటలు మనం విందాం. అమ్మ, నీకు నచ్చిన పాటలు పాడు.
నాకు ఇది ఒకటే అత్త బాగా
ఏదైతే పాట పాడు.
పాడు. దర్దారు బండాల అబ్బియా, దంపన్నాగుల అబ్బియా, తార్మై మండలమే అబ్బియా, ఆసన్న మూల అబ్బియా, అగుసప్పుడైతే అబ్బియా, 60 పిల్లలమో అబ్బియా, ఆ కొమ్మ సప్పుడైతే అబ్బియా, ఆ కోటొక్క పిల్లలమో అబ్బియా, నా తరి బయటిద్దా అబ్బియా, ఆ నీకు శరణు తండ్రి అబ్బియా, నా తల్లి సమ్మవ్వ అబ్బియా, ఆ నీకు శరణు తల్లి అబ్బియా.
చూడొచ్చు. అంటే మనం అదే సమ్మక్క సారక్కకు సంబంధించింది మనం వాడింది. ఇదివరకు దాకా నేను వచ్చినప్పుడు ఒక పాట పాడుతున్నాం. అంటే అది మనం తవ్వేటప్పుడు అదొక పాట, ఒక అమ్మాయి మీద అదొక పాట పాడు.
అవ్వయ్యాలేనోడు అత్తూరి గంగాడు, అని పక్కల పడ్డదే 70 రూపాయల డబ్బా, అని పక్కల పడ్డదే 70 రూపాయల డబ్బా, ఆ డబ్బా ఈ డబ్బా అరుమురి డబ్బా, ఏ డబ్బాల పోదామే అన్నేలాడి ప్రమీల, ఏ డబ్బల పోదామే అన్నేలాడి ప్రమీల.
చదువు.
గాడైతే ఎక్కినాము బాధైతే వాసింది, నన్న గంజయ్యకురో నా ఎరకలి రామన్న, నన్న గంజయ్యకురో నా ఎరకలి రామన్న, ఓ ఎరకలి రామన్న ఒడ్డెరకలి రామన్న, నన్న గంజయ్యకురో నా ఎరకలి రామన్న, నన్న గంజయ్యకురో నా ఎరకలి రామన్న.
ఇట్లా మనం పాటలు అంటే పాడచ్చు.